ఒరే పెంటయ్యా, పెంటయ్యా, ఇటు రారా.
ఏంది డాడీ, పిలిచినావా?
ఏంద్రా నీ అవతారము అడుక్కు తినేవాళ్ళలాగా?
ఏంది డాడీ అంత మాట అన్నావు? ఇది ప్యాషన్ అయితే ప్యాషను.
ఏం ఫ్యాషన్ రా, నువ్వు చేతులకు ఏళ్ళు పెట్టుకోమంటే ఫోర్కులు పెట్టుకొని తిరుగుతున్నావా ఇందాకటి నుంచి?
<laughs> గులాబ్ జాములు తిందామని పెట్టా డాడీ, తీసేస్తాలే.
ఆ ఫ్యాషన్ని కొంచెం తగ్గిరా, మన ఊర్లో కొంచెం కుక్కలు ఎక్కువ ఉన్నాయా, నీ పెక్క పట్టుకున్నాయంటే బొడ్డు చుట్టూ 16 ఇంజక్షన్లు చేయాలి మళ్ళీ.
ఏంది డాడీ, మా స్కూల్లో మా టీచర్ లెక్చరు ఇక్కడ నీ లెక్చరే సరిపోతుంది నాకు. సర్లే కానీ ఇప్పుడు నన్ను ఎందుకు పిలుచున్నావు నువ్వు?
సరేలే, నిన్ను మార్చడం నా వల్ల కాదురా, ఈ కొంచెం ఈ డబ్బులు కట్ట లెక్కేసి పెట్టు.
ఓ సంతన ఏది ఇంత మాత్రం దానికి ఇందాక నుంచి క్లాసు పీకి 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 పీకినావు కదా డాడీ. 1 2 3 4 5 6 45 46 40 40. ఇదేంది 48,500 వస్తుంది నాకు. సర్లే మళ్ళీ ఇంకోసారి లెక్కెడదాం. 1 2 3 4 4 తర్వాత 5 అమ్మ బాబాయ్, ఎందుకని మంచి తెలుగులో లెక్కెడదాం.
ఈడేంది ఎంతసేపు లెక్కేస్తున్నాడు?
5 6 7 48 48 5. ఇదేంది 49,000 వస్తుంది మనకి. ఇప్పుడు మా తెలిస్తే కొడతాడుగా నన్ను. మళ్ళీ లెక్కెట్టాలా ఇప్పుడు? 1 2 3 4 5 6 9 49,500. వామ్మో, ఇప్పుడు ఏంది 50,500 వచ్చింది.
ఒరే పెంటయ్యా, 52,000 ఎంతసేపు లెక్క పెట్టావేంద్రా?
అయితే ఇప్పుడు ఇందులో 52,000 ఉన్నాయా? ఇదిగో తీసుకో డాడీ, ఇందులో 52,000 ఉన్నాయి.
నాకు తెలుసురా నీ కుక్క బుద్ధి, అందులో ఉంది 50,000. నేను 52,000 అనగానే నాకు 52,000 అని తెచ్చిస్తున్నావే.
సారీ డాడీ, నేను లెక్కల్లో కొంచెం వీక్ అని తెలుసు కదా నీకు.
ఏమి లెక్కల్లో వీగురా, నీ చదువుకు పెట్టిన డబ్బులతో నేను కారు కొనుక్కొని తిరిగేవాడిని కదరా. ఇంకా నీకు చదువు వద్దు సట్టుబండలు వద్దు కానీ పోద ఇంక పొలానికి పోయి పని చేసుకుందాం మన ఇద్దరం.
అది కాదు డాడీ.
నువ్వు ముందా బట్టలు మార్చుకొని రాపో, చూడలేక సత్తన్నా.
ప్లీజ్ డాడీ, ప్లీజ్ డాడీ, అంత మాట అనొద్దు డాడీ, నేర్చుకుంటాను డాడీ లెక్కలు నేను.
నీ నోట్లో నుంచి నాకు ఇంకో మాట వినటానికి ఉండకూడదు, నువ్వు ముందు పోయి బట్టలు మార్చుకొని రాపో.
సరే అయ్యా.
ఇప్పుడు చూడటానికి ముచ్చటగా కానొస్తున్నావురా ఈ బట్టల్లో. పా ఇంక పొలానికి పోదాం పా కాసేపు.
అయ్యా ఒక్కసారిగా నా మాటినయ్యా నువ్వు.
మాట్లేదు గీట్లేదు పదరా. రే ఆ మూలన చేలోకి నీళ్ళు లేకుండా కట్టయిపో.
Okay daddy.
మీరేటి చూస్తున్నారు? మీరు కూడా బడికి పోయి లెక్కలు బాగా నేర్చుకోకపోతే ఇదిగో ఈడి పరిస్థితి అయింది, పొలానికి వచ్చి పని చేసుకోవాల్సి వచ్చింది. మీరేం బాధపడమాకండి, పెంటైన రేపు నుంచి బడికి పంపిస్తాను. ఇవాళ వీడికి కష్టం విలువ తెలిసిందంటే రేపు నుంచి లెక్కలు బాగా నేర్చుకుంటాడు అనమాట. సరే మరి అయితే ఉంటాను.